మీరు ఏమండి, కొద్దిగా ఎమ్మెల్యే గారు తీయండి. ఆ. ఆ.
సార్ మీకు దిగ్విజయం కావాలి.
దేవాదిష్టానదేవతాభ్యో నమో నమః.
పడిపోతాం, ఇక్కడ ఇది లేదు.
తయా సంసరణాత్మంజాం సర్వతో జయమంగళో తస్సమహార్తాస్తు యత్ ఫలం గురుభ్యాః అర్జదక్షాగ్రం యజ్ఞం వన్యనా యోజనం పరయో గృహభాభ్యాం పవిత్ర పవిత్రోపాదర్వారస్తాంగదోపవాస్పరేత్పండరేకాక్షం స్వాహా చేకడిగేసుకోండి. స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ. ఆజంయా ఓం కేశవాయ నమః. సమృక్షాల్య చేకడిగేసుకోండి. ఆజంయా ఓం కేశవాయ నమః. చేకడిగేసుకోండి. ఆజంయా ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ప్రక్షాళయాజంయా ఓం కేశవాయ చేకడిగేసుకోండి. ఓం ఆజంయా ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ సుధాయ నమః. ఓం జనార్దనాయ నమః.
నేను మళ్ళీ ప్లే చేస్తానండి.
శ్రీగురుపరబ్రహ్మణే నమో నమః. అయం
పోలవరం/పట్టిసీమ.
బ్రహ్మకర్మ సమారభే. అలా ఫోటో దగ్గర వేసేసేయండి. ఓం యస్య వస్య దేవస్వత్యే నమః. ఓం ఈశానస్య దేవస్వత్యే నమః. ఓం అద్భుతయేర్దేవస్వత్యే నమః. ఓం రుద్రస్య దేవస్వత్యే నమః. ఇలా ధూపం అఖరే సర్వదేవానాం భూమోయం ప్రతిగృహ్యతాం స్థాపయామి సాక్షాత్ దేవం దర్శయామి. సరస్వాజనః సురభినోమఘాకరతృణः యోగం సదారిషదు. ఓం అఘోరే ఘోరే ఘోరేభ్యः సర్వే రాజమణియం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంకర.
మీరు అటు వెళ్ళండి.
ఓం దేవీం వాచముదనయంత దేవాస్తాం స్వరూపా పదమావదంతే నానామంత్రేజమో నానామంత్రేజమోర్చంద్రः నాథేనర్వాగస్మానవదుష్టదైదు అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. యా ప్రణీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసూదాస్థానో వంచస్తమోహసः ఫలం మనోరథ ఫలం పత్ర పవిత్ర ప్రవర్తనో యస్మాత్ తస్మాత్ మే స్యాదస్యాంతం ప్రయచ్చ మే వరదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు ఫలం మనోరథ ఫల సిద్ధిరస్తు. దేవీం వాచమదయంత దేవాస్తాం స్వరూపా ప్రసవాదంతే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు సూర్యద్రమాణాం గ్రహాణామత్యంత అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిరభో ధ్రువస్తిష్టావిజాజనిः మాత్వద్రాష్ట్రమతి ప్రసుదో ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువ పర్వతాయ మే ధ్రువో రాజా విసామయో. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిస్వరాట్.
రెండు పంపులు.
దేవే సరస్వతే
హిరణ్యవర్ణాశ్చయమాం
సువర్ణరజసృజాం
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోహం ప్రపద్యే లక్ష్మీం మేనస్సుదాన్ త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోజి జాతా వనస్పతిస్తవ వృక్షాది బిల్వః తస్య ఫలాని తపసానసంతు మాయాంతరాయాశ్చ బాహ్యాః లక్ష్మేః. అయ్యా కొబ్బరికాయలు ఎందుకుంటు కొద్దిగా
ఓం అభిమత్తాజనానువిషాపదేన పూయమానా
సుజయా పూయమానః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
నీరాజనందరసుధాచమనయం సమర్పయామి.
మాతా మహారాజ్ఞికి
గోవిందా
గోవింద.
లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీ
యా దేవో సమస్తదేవవనితాం లోకైకదీపాం పురాం.
శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్ర గంగాధరా.
తాం త్రైలోక్యకుటుంబినీం.
మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారతదేశానికి కరువు రహిత దేశంగా మార్చాలి, దుర్భిక్షమైనటువంటి పరిస్థితుల నుంచి దేశాన్ని కాపాడుకోవాలని అంటే నదుల అనుసంధానం ఒక్కటే మార్గం, గార్లెండింగ్ ఆఫ్ రివర్స్ ఒకటే మార్గం అని ఆ రోజు మన తెలుగు బిడ్డ కేఎల్ రావు గారు ఆ రోజు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టాలనేటువంటి వ్యక్తి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నదుల అనుసంధానం ఏదైతే ఉందో అది పోలవరం ప్రాజెక్టుతోటే సాధ్యమవుతుంది. ఆ పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసుకోవడం ద్వారా ప్రతి సంవత్సరం కూడా వృధాగా మూడు వేల టీఎంసీల నీరు ఏదైతే గోదావరి నీరు సముద్రంలో కలిసిపోతూ ఉందో ఆ పోలవరం ప్రాజెక్టు ద్వారా ఆ వరద నీటిని ఒడిసిపట్టి ఆ వరద గోదావరి నీరుని ఏదైతే డెల్టా స్థిరీకరణతో పాటుగా ఏదైతే శ్రీశైలం నుంచి బ్యాక్కి అటు రాయలసీమకి అందించడం, అదేవిధంగా ఏదైతే ఉత్తరాంధ్ర వరకు కూడా ఈ యొక్క గోదావరి జలాలను తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చగలిగేటువంటి ప్రాజెక్టుగా పోలవరం ప్రాజెక్టుని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎన్నో ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఏదైతే గోదావరి సంబంధించిన పోలవరంకి ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏడు ముంపు మండలాలు కూడా తెలంగాణలో ఉంటాయి. మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారితో మరి ఆ రోజు మాట్లాడి రేపు గవర్నమెంట్స్ స్టేట్ గవర్నమెంట్లు ఫామ్ అయిన తర్వాత ఆ ముంపు మండలాల్ని మనం బదిలీ చేసుకోవడానికి అవకాశం ఉండదు అని ఆ రోజు ఒక ఆర్డినెన్స్ ని తీసుకొచ్చి మరి ఆ రోజు ఏడు ముంపు మండలాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేయడం ద్వారా మాత్రమే ఈరోజు ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుకు నిదర్శనం. అయితే ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం మరి ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల్లో అవే కాలపరిధి అవుతుంది కాబట్టి ఈ లోపుగా మరి ఏదైతే ఆ వరద నీటిని వృధాగా పోనివ్వకుండా కొంతమేరైనా ఏదైతే ఎత్తిపోతల ద్వారా పర్టికులర్ గా ఏదైతే కృష్ణా డెల్టా ఏదైతే ఉందో మరి వాళ్ళు ఖరీఫ్ వచ్చే సమయానికి ఏదైతే కృష్ణా నది మీద వాళ్ళకి ఆగస్టు నెల వరకు కూడా త్రాగునీరు సాగునీరు అందట్లేదు అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు పట్టిసీమకి ఆయన రూపకల్పన చేసి మరి ప్రతి సంవత్సరం కూడా ఎనభై టీఎంసీల నీరుని ఈ పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు పంపించడం ద్వారా అక్కడ త్రాగునీరు సాగునీరు అవసరాలు తీర్చాలనేటువంటి విషయంతో ఆ రోజు పద్నాలుగులో పంతొమ్మిది మధ్య మరి ఏదైతే ఈ యొక్క పట్టిసీమను ఆయన ప్రారంభించడం.
ఇప్పుడే మనం ప్రారంభించుకోవడం ద్వారా అది కూడా దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల డెబ్బై ఐదు మరి వెయ్యి క్యూసెక్కుల వరకు కూడా దాన్ని కూడా నీటిని పంప్ చేసుకుని అక్కడ కూడా లక్ష యాభై వేలు ఎకరాల వరకు కూడా అక్కడ కూడా సాగునీరు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ రోజు ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా దీని తర్వాత ఇప్పుడు ఏదైతే మరి పురుషోత్తపట్నం ఏదైతే ఉందో మరి అక్కడ కూడా మరి దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందలు క్యూసెక్కుల నీరు వరకు కూడా మరి అవి కూడా ప్రారంభించి దాన్ని కూడా ఇమ్మీడియట్లీ అక్కడ రైతాంగానికి దగ్గర దగ్గర ఒక రెండు మూడు లక్షల ఎకరాలు ఏదైతే ఉందో అక్కడ సాగునీరు అందించడంతో పాటు అక్కడ కూడా ఏదైతే ఏలేరు రిజర్వాయర్, ఎందుకంటే ఏలేరు రిజర్వాయర్ చూస్తే ఇప్పుడు కూడా డెడ్ స్టోరేజ్ గా వాటర్ లేదు. ఎందుకంటే అక్కడ కూడా రెయిన్స్ ఏమి కూడా లేకపోవడంతో ఏలేరు రిజర్వాయర్ కూడా డెడ్ స్టోరేజ్ గా ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఏలేరు రిజర్వాయర్ లో నీరుంటేనే అటు ఏదైతే స్టీల్ ప్లాంట్ కానీ అదేవిధంగా విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంచేత ఏదైతే ఇప్పుడు ఇమ్మీడియట్లీ మన పురుషోత్తపట్నం కూడా మరి పంప్స్ ఓపెన్ చేయడం ద్వారా మరి ఏదైతే ఆ యొక్క స్టేజ్ టూలో మనం ఆ యొక్క ఏలేరు రిజర్వాయర్ కూడా నీటిని పంప్ చేసుకోవడం ద్వారా ఏదైతే ఇక్కడ ఆయకట్టు అంటే ఇటు పెద్దాపురం, పిఠాపురం వీటికి సంబంధించినటువంటి ఆయకట్టుకు నీరు అందించడమే కాకుండా ఏలేరు రిజర్వాయర్ నుంచి ఏదైతే ఉత్తరాంధ్రకు స్టీల్ ప్లాంట్ కు అదేవిధంగా విశాఖ కూడా డ్రింకింగ్ వాటర్ అందించేటువంటి అవకాశం జరుగుతుంది. అదేవిధంగా పుష్కరను కూడా ఈ రోజే మనం ఓపెన్ చేసుకుని అది కూడా దగ్గర దగ్గర పన్నెండు వందల క్యూసెక్కుల నీరు వరకు కూడా పుష్కర్ నుంచి కూడా ఈ రోజు విడుదల చేయడానికి మరి ఈవేళ కూడా ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఒక నిజంగా ఇది ఒక రికార్డు. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క గోదావరి వరద నీరుని పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యే లోపల ఆ నీటిని సద్వినియోగం చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏదైతే ఆ రోజు పట్టిసీమ కానీ పురుషోత్తపట్నం కానీ ఏదైతే వీటిని డిజైన్ చేసి పూర్తి చేశారో ఆ ఫలాలు ఈ రోజు ఆ రైతులకి ఆ ప్రజలకి అందుతూ ఉన్నాయి. ఈవేళ ఒక్క చుక్క నీరు కూడా విడుదల కాకూడదని ఫ్లడ్ మేనేజ్మెంట్ ని కరెక్ట్ గా అసెస్ చేసి, అంటే ఈవేళ ఫ్లడ్ వస్తుందంటే ఈ నిమిషంలోనే కాదు, వన్ డే బిఫోరే మనం భద్రాచలంలో రీడింగ్ ఎంత ఉంది, రేపటికి పోలవరం ఎంత వస్తుంది, ధవళేశ్వరం ఎంత ఏదైతే మళ్ళీ మనం ఇన్ అవుట్ఫ్లో ఇవ్వగలుగుతాం అనేది ప్రతిదీ కూడా మా కలెక్టర్ గారు కానీ మా అధికారులు కానీ మేం కానీ సమన్వయంతో క్యాలిక్యులేట్ చేసుకుని వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా చేయడం ద్వారా ఈవేళ నాలుగు ఎత్తిపోతలు కూడా ఒక్క రోజు మేము ప్రారంభిస్తున్నాం అని అంటే ఇది ఈ ప్రభుత్వంకి ఉన్నటువంటి ముందు చూపు, సమర్థతకు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సమర్థతకు ఇది ఒక నిదర్శనం అనే విషయాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఏదైతే మరి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కొంత ఆలస్యం అవుతున్నా ఆ పోలవరం ప్రాజెక్టు ద్వారా వచ్చేటువంటి కళలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏదైతే మరి ఇప్పుడు పట్టిసీమ ద్వారా మనం ఏదైతే కృష్ణా డెల్టాకు నీరు ఇవ్వడం ద్వారా మరి ఆ కృష్ణా డెల్టాకు ఇవ్వాల్సిన నీరు శ్రీశైలంలో రేపు అక్కడ రిజర్వ్ చేసుకుని ఆ శ్రీశైలం నుంచి బ్యాక్కి రాయలసీమకు ఇవ్వడం ద్వారా మరి ఏదైతే అటు రాయలసీమ ప్రజలకి న్యాయం చేయగలుగుతున్నాం ఈ పట్టిసీమ ద్వారా ఇప్పుడు ఇమీడియట్లీ. అదేవిధంగా ఏదైతే పురుషోత్తపట్నం ద్వారా ఏలేరు రిజర్వాయర్ ద్వారా అటు ఉత్తరాంధ్రకి విశాఖపట్నానికి మరి డ్రింకింగ్ వాటర్ ఇవ్వగలుగుతూ ఉన్నాం. అంటే ఈవేళ ఈ పట్టిసీమ పురుషోత్తపట్నం ద్వారా మరి అటు ఉత్తరాంధ్రకు కానీ ఇటు రాయలసీమకు కూడా మరి నీరిచ్చి కొంతలో కొంతైనా పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు కూడా ఆ ప్రజలు రైతులు యొక్క క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తున్నామనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టు నిజంగా ఆ పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేసినటువంటి వ్యక్తులు, పోలవరం ప్రాజెక్టుని నాశనం చేసినటువంటి వ్యక్తులు ఈవేళ మళ్ళీ మీడియా ముందుకు వచ్చి సిగ్గు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నాకు అనిపించింది, ఏదైతే తండ్రిని హత్య చేసినటువంటి వాడే మరి న్యాయస్థానం బోన్లో నిలబడి తండ్రి లేనిటువంటి బిడ్డను నాకు క్షమాభిక్షను పెట్టండి అని వేడుకున్నట్లుగా ఆ ఏదైతే పోలవరాన్ని ముంచేసిన వాడు, ఆ పోలవరాన్ని విధ్వంసం చేసిన వాడే ఈరోజు పోలవరం గురించి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడంటే సిగ్గుండాలని అడుగుతూ ఉన్నా ఈ యొక్క అంబటి రాంబాబుకి, జగన్మోహన్ రెడ్డికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీల్ని రద్దు చేసినటువంటి మాట వాస్తవమా కాదా? రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సమర్థవంతులైనటువంటి అనుభవజ్ఞులైనటువంటి అధికారులందరినీ కూడా బదిలీ చేసినటువంటి మాట వాస్తవమా కాదా? మీరు ఏదైతే అధికారంలోకి వచ్చి ఏజెన్సీని రద్దు చేయడం, అధికారులు బదిలీ చేయడం ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మినిట్స్ లో చాలా క్లియర్ గా నోట్ చేశారా లేదా? ఇట్లా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సిఇఓ మీ యొక్క ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కార్యదర్శికి లెటర్ రాసాడా లేదా? హంబుల్ రిక్వెస్ట్, ఏదైతే పనిచేసే ఏజెన్సీని రద్దు చేస్తే, ఒకే పనిని రెండు ఏజెన్సీలు చేస్తే ఆ పనికి రేపొద్దున నాణ్యతలో ఈ ప్రమాదం ఏర్పడితే ఆ రెండు ఏజెన్సీల్లో ఏ ఏజెన్సీ బాధ్యత వహిస్తుంది? ఇటువంటి క్రిటికల్ ప్రాజెక్ట్ లో, ఇటువంటి క్రిటికల్ సమయంలో సీజన్ కి సీజన్ కి మార్పులు వచ్చేటువంటి ప్రాజెక్ట్ లో ఏజెన్సీల్ని మార్చవద్దు అని చాలా క్లియర్ గా పీపీఏ మినిట్స్ లో నోట్ చేశారా లేదా? ఏదైతే పీపీఏ సిఇఓ మీ ప్రభుత్వానికి లేఖ రాసి మిమ్మల్ని హంబుల్ రిక్వెస్ట్ వేడుకున్నారా లేదా? కనీసం కంటిన్యూ అయినా చేయండి అని రిక్వెస్ట్ చేశారా లేదా? అటు పీపీఏని లెక్క చేయలేదు, పీపీఏ సిఇఓని సిడబ్ల్యూసిని లెక్క చేయలేదు. నీ ఇష్టానుసారం నీవు రివర్స్ టెండరింగ్ అని చెప్పి పోలవరాన్ని రివర్స్ చేసి పోలవరాన్ని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఈవేళ మేం చెప్పడం కాదు, సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పారా లేదని అడుగుతూ ఉన్నా. ఈవేళ ఏదో మేము తెలుగుదేశం జనసేన ఎన్డీఏ ప్రభుత్వం నుంచి మేం చెప్పడం కాదు నువ్వు విధ్వంసం చేశావని. ఏదైతే ఆ రోజు నీతి ఆయోగ్ ఒక కమిటీ రిపోర్ట్ ఇమ్మని ఏదైతే చెప్పిన దాని ప్రకారం ఐఐటి హైదరాబాద్ వచ్చి వాళ్ళు ఇచ్చారు రిపోర్ట్ నీతి ఆయోగ్కి.
రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చిన వరదలకి డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆగస్టు నెల అంటే దగ్గర దగ్గర పదిహేను నెలల సమయం, పదిహేను నెలల సమయం పోలవరం ప్రాజెక్టుని గాలి కుదిలేసామని చెప్పింది. ఇది ప్రభుత్వ తప్పిదమని చెప్పిందా లేదా హైదరాబాద్ ఐఐటి హైదరాబాదు? ఇటువంటి వాటిని భవిష్యత్తులో పునరావృతం చేయొద్దని కూడా చెప్పిందా లేదా ఐఐటి హైదరాబాదు? ఇంత క్లియర్ గా ఏదైతే పీపీఐ చెప్పి, పీపీ సిఏ చెప్పి, ఐఐటి హైదరాబాద్ నిపుణులు మరి చెప్పినటువంటి స్థితిలో కూడా కళ్ళకు కట్టినట్లు మరి ఏదైతే పోలవరం నీ విధ్వంసం ఏదైతే కనిపిస్తూ.